బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. నిన్న సాక్షి బెహెన్ ద్వారా మనము హైయెస్ట్ సెల్ఫ్ అనగా హయ్యర్ సెల్ఫే హైయెస్ట్ సెల్ఫ్ అని అంటూ కొంత టాపిక్ని మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ మనము యోగం గురించి ఆ హయ్యర్ సెల్ఫ్ తోటి హైయెస్ట్ సెల్ఫ్ తోటి ఎలా కనెక్ట్ అవ్వాలో అనే దాని గురించి వివరణ మనకు ఇస్తూ ఉన్నారు. దాని యొక్క కంటిన్యూషను, మనము ఎప్పుడైతే ఈ యోగంలో కూర్చుంటామో అప్పుడు మనము నిరాకారి స్థితిని పొందాలి అనుకోవటానికి పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదే హైయెస్ట్ సెల్ఫ్ తోటి కనెక్ట్ అవ్వటం. అందుకనే మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో ఎప్పుడు హయ్యర్ సెల్ఫ్లోనే ఉండాలి. అయితే అదే హైయెస్ట్ సెల్ఫ్ కాదని తెలుసుకోండి. హైయెస్ట్ సెల్ఫ్ అనేది పరమశుద్ధ చైతన్యం యొక్క స్థితి. మన హయ్యర్ సెల్ఫ్ అవ్యక్త స్వరూపము, ఆ స్వరూపము ఆకారి స్వరూపము. ఆ యొక్క ఆకారి స్వరూపం యొక్క మాధ్యమంతో మన హైయెస్ట్ సెల్ఫ్ వరకు చేరుకోవటానికి ప్రయత్నం చేయటం కరెక్ట్ అవుతుంది. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే హైయెస్ట్ సెల్ఫ్ యొక్క యాత్ర ప్రారంభమైనప్పుడు ఇక్కడ ఆత్మ మౌనం అనేది పొందుతూ ఉంటుంది. కేవలం శాంతి, పరం శాంతి యొక్క శేషం మాత్రమే మిగిలి ఉంటూ ఉంటుంది. హైయెస్ట్ సెల్ఫ్ను జ్ఞాపకం చేస్తూ హయ్యర్ సెల్ఫ్ కేవలం ఒక మెట్టు అన్నమాట. ఈ హైయెస్ట్ సెల్ఫ్లోకి మనం వెళ్ళాలి అంటే పరం ఇంటికి, పరంధామానికి వెళ్ళాలి. దాన్నే పరంధామము అని అంటూ ఉంటారు. ఎక్కడి నుండి అయితే వచ్చామో అక్కడికి తిరిగి వెళ్ళటం, అదే మన యొక్క హైయెస్ట్ సెల్ఫ్. అందుకని ఎప్పటికీ కూడా మధ్య మధ్యలోనే యాత్ర ఆగిపోవద్దు, అంటుకు పోవద్దు. అందుకనే మా కూడా అప్పుడప్పుడు మీరు స్మృతి చేస్తూ యోగంలో కనెక్ట్ అయినప్పుడు మరి పక్క అనేక బ్రహ్మాండాలు దాటుకుంటూ, యూనివర్సులు, గెలాక్సీలు దాటుకున్నప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ దృశ్యాలు, రంగు రంగుల ప్రపంచము, ఆకారి రూపాలు కూడా కనిపిస్తూ ఉండవచ్చు. అక్కడ ఆగిపోవద్దు. వేరు వేరు మరి మార్గ అది స్థితిగతులు ఉంటూ ఉన్నప్పటికీ కూడా మీ యాత్ర చేస్తూనే ఉండాలి. ఈ యొక్క మనది ఆధ్యాత్మిక యాత్ర, సోల్ జర్నీ అని అర్థం చేసుకోండి. బాపూజీ అదే పైన డైమెన్షన్లోకి వెళ్ళటం అనేది మనకు నేర్పారు. మరి హయ్యర్ డైమెన్షన్లోకి వెళ్ళటము, ఎక్కడి నుండి అయితే మనము వచ్చామో అక్కడికి వెళ్ళటం అంతా కూడా ఆనందదాయకంగానే ఉంటూ ఉంటుంది, పరమానందంగా ఉంటుంది. ఇదే పరం శాంతి, అదే పరంధామం యొక్క స్థితి. ఇలా ఆలోచించుకుంటూ ఉంటే అక్కడి వాయుమండలం యొక్క ప్రభావము ఆత్మ మీద పడుతూ ఉంటుంది. పరంధామము యొక్క వాయుమండలం మనకు అర్థమవుతూ ఉంటే అది అయస్కాంతం యొక్క శక్తి లాగా మన్ని లాగుతూ ఉంటుంది. పరంధామమును మనం ఈ భూమి మీదకి దించాలి అని మురళీ పాయింట్ ఉన్నది. మా కూడా అలాగే అంటుంది. ఎక్కడైతే పరంధాముడు ఉన్నాడో అక్కడే పరంధామము, ఎక్కడైతే పరంధామ నివాసులు ఉన్నారో అదే పరంధామము అని. అంటే అక్కడ వాయుమండలమును మనం ఇక్కడ తయారు చేయాలి. ఇక్కడైతే పూర్తిగా మనము కారణ జన్మలుగా మరియు విశ్వ పరివర్తనకు, విశ్వ ఉద్ధరణకు నిమిత్తమైనటువంటి ఆత్మలము వచ్చాము. కనుక మనము ఇక్కడ వాయుమండలం పంచతత్వాలుగా తమో ప్రధానంగా మారిపోయింది. వాయుమండలాన్ని మనం పరివర్తన చేయాలి. చుట్టుపక్కల ముందు మన వాయుమండలాన్ని మార్చుకుంటూ ఉంటే, అనుభవం చేసుకుంటూ ఉంటే మొత్తం కూడా చేంజ్ అనేది అయిపోతూ ఉంటుంది. ఇది చాలా లోతైనటువంటి అనుభవము. మీరు కొద్దిగా మరి దీన్ని అనుభవం చేసుకోండి, ఆలోచిస్తూ ఉంటే అన్నీ కూడా మారుతాయి. పరంధామం అయస్కాంతం యొక్క శక్తిగా మారుతూ ఉంటుంది. అంశ మాత్రంలో మాత్రం ఒక్క బిందువు కూడా ఇక్కడ ది దించినా చాలు, అదే మహాసముద్రం, పరం మహాసాగరం యొక్క బిందువు బేహద్ స్థానం నుండి వచ్చింది, అదే పరివర్తన చేస్తుంది. ఈ అనుభవం చేసుకోండి, ఆ స్టేజ్కి చేరుకోవాలి. పరంధామం ఎలా అనుభూతి అవుతుంది అంటే అదే అంతా కూడా ఇప్పుడు నిరాకారి రూపం వరకు చేరుకోగలటం, నిరాకారి స్వరూపంలో స్థిరం అవ్వటము, దీన్నే అంటూ ఉంటారు పాయింట్ ఆఫ్ లైట్ అని. ఇప్పుడు మనము లైట్ బిందువుని చూస్తూ ప్రకృతి యొక్క మాధ్యమంలో ఆ నిరాకారి స్థితిని ప్రాప్తి పొందాలి. ఇక్కడ నిరాకారి స్థితి పరంధామానికి చేరుకునే స్టేజి నిరాకారి స్థితి అంటే. కాబట్టి ఇక్కడ మనము ఏదైతే మరి తరంగాలు వ్యాప్తి చెందుతూ ఉంటూ ఉంటాయో అది బాపూజీ యొక్క బ్రహ్మాండం యొక్క స్థితి. బ్రహ్మాండం యొక్క మాలిక్ అంటే గెలాక్సీ యొక్క మాలిక్, మహాబ్రహ్మాండం యొక్క మాలిక్, వారి వారి రూపాలతోటి రంగురంగుల ప్రపంచము తయారయ్యే ఉన్నది. మనము శుద్ధ చైతన్య స్వరూపం, నిరాకార స్వరూపం, అదే హైయెస్ట్ సెల్ఫ్. దాని యొక్క ఆమ్, అంశ మాత్రమే కదా. కాబట్టి ఇప్పుడు మనకు తెలిసింది, అదే విధంగా నడవాలి. మనం కొద్దిగా విస్తారంలోకి వెళ్ళినట్లయితే ఈ మహావాక్యం అర్థమవుతుంది. హయ్యర్ సెల్ఫ్ ఏ హైయెస్ట్ సెల్ఫ్ అని కూడా కాదు, రెండిటి యొక్క స్థితి ఆత్మ వేరువేరుగా ఉంటుంది. మీరు యోగంలో అనుభవం పొందటము అంటే దీని గురించి ఈరోజు ఏదైతే చర్చ చేస్తున్నామో షార్ట్గా చెప్పబడుతూ ఉంది. కేవలం కేవలం యోగము ద్వారానే అనుభవించాలి. ఈ ప్రశ్న ఎదురుగా వచ్చినప్పుడు నేను ఆలోచన చేశాను, అందుకే మీరు మీకు నేను షేర్ చేస్తున్నాను అంటున్నారు సాక్షి అక్కయ్య. అంటే మనము యోగం చేస్తూ ఉన్నప్పుడు హైయెస్ట్ సెల్ఫ్ అనేది ఏదైతే మనం అనుభవం పొందుతూ ఉన్నామో అదే లక్ష్యంగా తయారు చేసుకోవాలి. మనము ఆ నిరాకారి ప్రపంచము, నిరాకారి స్వరూపము, పరబ్రహ్మ స్వరూపము ఎక్కడి నుండి అయితే ఉన్నదో, ఎక్కడ నిర్గుణ నిరాకార రూపంలో ఉన్నదో ఆ ప్రపంచంను మనం అనుభవం చేసుకోవాలి. ఇప్పుడు కేవలము దాన్ని భూమి మీదకి దించటం అంటే ఇది బాపు యొక్క సందేశంగా రోజు మనకు మా ద్వారా లభిస్తూ ఉంది. మనము వేరువేరుగా టిప్స్ దీనికి మా ఇస్తూనే ఉన్నారు, మనం కూడా అన్నీ పొందుతూ ఉన్నాము. ప్రత్యేకించి మనకు ఎదురుగా పెద్ద ఒక ఫజిల్ లాగా, ఒక ఛాలెంజ్ లాగా మనకు వచ్చింది. ఏమిటి ఆ ఛాలెంజ్ అని అంటే ఆత్మస్వరూపంలో ఉండటం, అదే జ్ఞాపకం ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ మన యొక్క సంకల్పాలు ఏదైతే ఉన్నాయో పాజిటివ్గా ఉండవు. ప్రత్యేకించి మనతో పాటు ఏదైతే శరీరం యొక్క సమస్య అనేది వచ్చిందో అదే మనతో పాటు ఉంటూ ఉన్నది. ఎదురుగా ఏదైనా మరి తెలుసుకోవాలి, ఆలోచన లభిస్తూ ఉంటుంది. మన యొక్క అనుభవం కూడా ఆలోచనాత్మకంగా కాకుండా, పరిస్థితి అనురూపంగా కాకుండా, మన స్వస్థితిని ఖరాబు చేసుకోకుండా ఆ సమయంలో ఆత్మస్వరూపము జ్ఞాపకం రావాలి. జ్ఞాపకం జ్ఞానం జ్ఞాపకం రావటం బుద్ధిలో అంటే సమయం అనుసారంగా తమ పురుషార్థము తీవ్రము చేయటమే. ఆ సమయంలో మనం తీవ్రగతితోటి సంకల్పం చేస్తూ ఉన్నాము. సంకల్పం చేయటం కోసము ఏదైతే మరి గొప్ప విషయం ఏదైతే ఉన్నదో అదే మనకు సలహా కూడా ఇస్తూ ఉంటుంది. మనము అర్థం చేసుకోవాలి, ఇది గొప్ప విషయము. సంకల్పం ద్వారా తేలిగ్గా అవుతూ పరిస్థితుల్ని గురించి విచార సాగరం మాత్రం చేస్తే సమాధానం అనేది లభించేది లేదు. ఈ ఫ్యాక్ట్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. ఎప్పుడైతే మీ పరి పరిస్థితి ఏ పరిస్థితిలో అయినా సరే చిక్కుల్లో ఉంటూ ఉంటే హల్కాగా మనము తయారు చేసుకోవటానికి బదులుగా పరిస్థితుల గురించి ఎక్కువగా మంథనం చేస్తూ ఉంటే అది భారీ అవుతాయి, సమాధానానికి రాదు, చేరుకోను లేము, ఆత్మ భారీగా అయిపోతుంది. అందుకే ఆ సమయంలో ప్రయత్నం చెయ్యాలి హల్కాగా తయారవ్వటానికి. సమయము, జ్ఞానం అన్న చింతన అనేది సదా ధ్యాసలో పెట్టుకోండి. పరిస్థితులు స్థిరంగా ఉండవనుకోండి, పరిస్థితులు స్థిరంగా లేకపోయినా మనము ఎందుకు ఖరాబు స్థితిని చేసుకోవటము? ప్రేరణ బాపు ద్వారా పొందాలి. నేను ఆ స్థితిలో ఉండాలి, స్థితిని ఖరాబ్ చేసుకోకూడదు, పరిస్థితిగా అయిపోవాలి. అంటే పరిస్థితులకు అతీతంగా వెళ్తే పరిస్థితిగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనము పరిస్థితులు తయారు చేసుకున్నాం కేవలం మన మనసులోనూ ఆలోచన ఉన్న కారణం కాదు. పరిస్థితులు వాస్తవంలో ఉండేవి కాదు, కేవలం నా ఆలోచనల కారణం వల్ల నేను పరిస్థితుల్ని చిన్న చిన్నగా భావించకుండా పెద్దగా తయారు చేసుకోవాలి. ఆ పరిస్థితి ఏ విధంగా మరి ఉంటాయో అన్నిటికంటే ముందు ప్రయత్నం చెయ్యాలి, మన చింతన చెయ్యాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఒకవేళ నా యొక్క ప్రశ్నకు సమాధానం మీకు అర్థమైతే నిశ్చింతగా ఏదో ఒక స్థితిలో ఉండండి. ఆత్మ ఇదే మాట్లాడుతూ ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరలా చింతన ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. ఆటో మోడ్లో పెట్టేస్తాం కదా మనం. ఏ విధంగా ఎవరితో మాట్లాడటం ఇష్టం లేకపోయినా ఏరోప్లేన్ మోడు, ఆటో మోడు పెడుతూ ఉంటూ ఉంటాము. అదేవిధంగా మన ఆలోచనలు కూడా ఆటో మోడ్లో పెడితే అప్పుడు మాన్యువల్ మోడులోకి రావాల్సి వస్తూ ఉంటుంది. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనసు ఏదైతే ఉన్నదో, చిత్తము లో ఏదైతే చిత్తం పైన ఆధారపడి ఉంటుంది, అది ఎప్పటి వరకు అయితే మనం చిత్తం పైన ఆధారితమవుతూ ఉంటామో అదే సంకల్పంలోకి వస్తూ ఉంటుంది. అదే ఎప్పటికీ కూడా బంద్ కాదు. అర్థం చేసుకోవాలి. మన పురుషార్థం ఇప్పటికీ కూడా చేస్తూనే ఉండాలి. ఎంతవరకు అయితే పురుషార్థము చెయ్యమో అంతవరకు కూడా చిత్తము మనది మరి చిత్తం పైన ఆధారపడి ఉంటుంది. మన సంకల్పం తీసుకుంటూ ఉన్నాము, ఆలోచన చేస్తూ ఉన్నాము, మన యొక్క చిత్తంతో ఇవన్నీ బయటపడుతూ ఉంటాయి. వస్తువులు భారీగా అయిపోతాయి. అన్నిటికంటే ఫస్ట్ ఆ సమయంలో మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో అదే ఆలోచన బంద్ అయిపోతుంది. చిత్తం మీద కాదు, మన జ్ఞానంని పెంచుకుంటూ ఉండాలి. సమయం జ్ఞానం మననం చేయటంతో ఒక టెక్నిక్ అనేది మనకు వస్తూ ఉంటుంది ఈ అభ్యాసం ద్వారా. దీనితోటి ఆత్మ కూడా తేలిక అయిపోతూ ఉంటుంది, భారీగా అయిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క విషయం కూడా పరమాత్మతోటి సమర్పణ అది చెయ్యాలి. అప్పుడే భక్తిలో కూడా ఇది నేర్పారు, జ్ఞాన మార్గంలో కూడా నేర్పుతూ ఉన్నారు. మనం ఏదైతే మరి జ్ఞానంలో నేర్చుకుంటూ ఉన్నామో అది బాపూజీ ఆర్డర్ లాగా భావించి మనము అర్థం చేసుకోవాలి. సమర్పణ భావన ఎంతవరకు అయితే స్థిరంగా ఉంటుందో అంతవరకు బుద్ధి స్థిరము అవుతుంది. సమర్పణ భావన లేకపోతే బుద్ధి జ్ఞానము స్థిరంగా కాదు, జ్ఞానము నిలవదు. అప్పుడే కదా రైట్ పద్ధతిలో సమర్పణ అనేది కాలేము. అసలు సమర్పణ అనేది కూడా పైన సత్తా పైన సమర్పణ అవ్వటము. ఎంతవరకు అయితే కర్మల యొక్క జ్ఞానం అర్థం కాదో అంతవరకు జ్ఞానం కూడా అర్థం చేసుకోలేము. కరెక్ట్గా పూర్తిగా డ్రామా సైకిల్ని అర్థం చేసుకోవాలి. అప్పుడే వాస్తవంగా సమర్పణ పొందగలుగుతాం. సమర్పణ అనేది పాజిటివ్ సంకల్పంతో పూర్తిగా నిండిపోవటము, ఆ సమయంలో కూడా అందంగా ఉండటము, అర్థం చేసుకోవటము జరుగుతూ ఉంటుంది. భారీ సంకల్పంతో తేలిక సంకల్పాల్లో ప్రవేశించటం జరుగుతుంది, సమాధానం లభిస్తుంది. పరిస్థితులు ఎక్కువగా మనన చింతన చేస్తూ ఉన్నట్లయితే మంథనం మననం తోటి జడ్జిమెంటు కాకుండా అనుభవంతో జడ్జిమెంట్ చేసుకోవాలి. ఆ సమయంలో అన్నీ కూడా వదిలేసేసి ఆ సమయము బుద్ధి ఎలాగా జ్ఞాన స్వరూపంగా ఉండటానికి ప్రయత్నం చేస్తుందో అదే పరమాత్మ స్మరణ చేయటము అనేది అవుతూ ఉంది. సమర్పణ చేయటంతో ఏదైతే నాది నాది అని అనుకుంటూ ఉంటామో అది నీదే నీదే అని చెయ్యాలి. ఆ సమయంలో ఆ క్షణంలో ఏదైతే ఉంటుందో అదే బుద్ధి తయారీ కావాలి. మన యొక్క అర్థము కూడా అదే. ఏ సమస్య అయినా కూడా ఈ విషయాల్లో మనము జ్ఞానం నేర్చుకోవాలి. జ్ఞానం నేర్పుతూ ఉంటుంది. బాపు డైరెక్షన్ని అర్థం చేసుకోవటం కరెక్టు. కాబట్టి సదా యోగం చేస్తూ ఉందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటాయి. నమస్తే.